పేరు బాబాయ్, మీరు జగన్ గారి పరిపాలన చూసారు, చంద్రబాబు పరిపాలన చేశారు, ఎవరి పాలన నచ్చింది మీకు?
అర్జున్ నా పేరు. మాకు జగనే నచ్చింది.
ఎందుకు జగన్ నచ్చింది? ఏం చేశారు మీకు?
ఎప్పుడు లేని నేను ఓటు నా ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి ఈ పొద్దుటికి నాకు తెలిసినంత వరకు ఇన్ని పథకాలు ఏ రాజకీయ పార్టీ వచ్చినా, కాంగ్రెస్ పార్టీ జరిగింది, తెలుగుదేశం పార్టీ వచ్చింది, ఎప్పుడు ఏ ఏ దాంట్లో కూడా ఇన్ని పథకాలు చూసింది లేదు, నేను వినింది లేదు.
ఇప్పుడు రెండు నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగనే, నో డౌట్.
అంటే చాలా మంది చంద్రబాబు వస్తే మంచి జరుగుతుంది అంటున్నారు, దాని దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
నాకైతే నమ్మకం లేదు, ఎవరి పేరు నాకైతే నమ్మకం లేదు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి?
మినిమం నూట డెబ్బై అంటున్నారు, ఐదు అటు ఇటు రావచ్చు.
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారు ఈసారి?
ఎవరు
కుప్పంలో
బ్రహ్మాండంగా మొన్న బహిరంగ సభలోనే తెలిసిపోయింది ఆ జనాభా, ఆ కథ, ఆ రేంజ్
నారా లోకేష్ గారి గురించి మీరు మీ ఒపీనియన్ ఏంటి?
ఆల్రెడీ తెలిసిపోయింది.
ఇప్పుడు మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అంటూ ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, మరి ఈ జగన్ గారికి ఏమైనా తగ్గే అవకాశాలు ఉందంటారా?
వీళ్ళు రాలేకనే ఈ ఉద్దేశంతో అన్ని కలుపుకొని వెళ్తున్నారు అంతే. వచ్చేవాడు ఉంటే ఇన్ని పార్టీలైనా అవసరం?
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
ఎప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో ఏ పథకం పొందింది లేదు. అమ్మ ఒడి తీసుకున్నాను, నాకు స్థలం లేదు ఈ పొద్దు, కానీ స్థలం వచ్చింది. నాకు
అంటే chandrababu naidu హయాంలో ఏం తీసుకోలేదు, జగన్ గారి హయాంలో తీసుకుంటున్నారు.
ఏమేం తీసుకోలేదు, ఏమేం తీసుకోలేదు. ఎక్కడైనా కానీ ఏ ఆఫీస్లో కానీ నా ఆధార్ కార్డు చూస్తే ఆటోమేటిక్ తెలిసిపోతుంది ఏ ప్రభుత్వం ఏమైనా తీసుకునేది ఉందా లేదా.
మీకు నవరత్న పథకాలు నచ్చినాయా జగన్ గారు పెట్టినాయా?
అన్ని బ్రహ్మాండంగా నచ్చింది.
అందులో మీకు నచ్చిన పథకం ఏంటి?
ఆరోగ్యశ్రీ అయితేనేమి, అమ్మ ఒడి అయితేనేమి, ఇళ్ళ పట్టాలు
ఇవన్నీ జనాల్లో వెళ్తున్నాయంటారా? ఈ పథకాలన్నీ జనాల్లో వెళ్తున్నాయా? బీద ప్రజలు బాగుపడుతున్నారా?
బ్రహ్మాండంగా వెళ్తున్నారు, బ్రహ్మాండంగా వెళ్తున్నారు,
ఇంకేంటి సార్, మీ ఈ పరిపాలనలో మీ గ్రామం గట్రా అభివృద్ధి చెందిందా?
బ్రహ్మాండంగా. రోడ్డు కటింగ్ వచ్చింది, ఏమంటే ఇప్పుడు జరిగింది కొంతవరకు, మళ్ళీ ఆయన వస్తే కంప్లీట్
సార్ మళ్ళీ జగన్ గారు వస్తే ప్రజలకు న్యాయం జరుగుద్ది అంటారు?
బ్రహ్మాండంగా ఉంటుంది. నా వరకు అయితే, నా వరకైనా కాదు, ప్రజలు కోరుకుంటుండేది అది.
ఓకే సార్, పేరు బాబా, మీరు జగన్ గారి పాలన చూసారు, అటు చంద్రబాబు పాలన చూసారు, ఎవరి పాలన నచ్చింది మీకు?
హుసేన్ నా పేరు. జగన్ గారి పాలన నచ్చింది
ఎందుకు జగన్ గారి పాలన నచ్చింది మీకు?
మాకు. అన్నీ మన ఇన్సూరెన్స్ అయితేనేమి, స్కూల్ పిల్లల ఫీజులు అయితేనేమి, తర్వాత అమ్మ ఒడి, ఇలాంటి అన్ని కార్యక్రమాలు మాకు ముడుతున్నాయి కాబట్టి ఇంతకుముందు పెద్దలకు మాత్రమే జరిగేది, మాకు మంచి జరుగుతుంది అంతా.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
ఇన్సూరెన్స్, పిల్లలు రే ఫీజు రింబర్స్ ఒడి, తర్వాత అమ్మ ఒడి, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాటి వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందలు, ఇవన్నీ కూడా లబ్ధి పొందినాయి.
నవరత్న పథకంలో మీకు నచ్చిన పథకం ఏంటి?
ఇన్సూరెన్స్ పథకం, రైతుల రైతుల ఇన్సూరెన్స్ పథకం నాకు బాగా నచ్చింది.
ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నాయి వెళ్తున్నాయి అందరికీ ఉంటున్నాయి.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇంటి దగ్గరకు వచ్చి చేస్తారు.
మీరు ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు?
మాకేం జరగలేదు, ఆయన నుంచి లాభం జరగలేదు కాబట్టి అనుకుంటున్నాం.
సార్, చాలా మంది చంద్రబాబు వస్తే మంచి జరిగిద్ది అనేసి అంటారు, దానిపై మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మా మా అభిప్రాయం మనం చెప్పినాం.
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారు ఈసారి?
ఖచ్చితంగా పోయేదట్లో ఉన్నాడు.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన గురించి మాకు పెద్ద చెప్పేది రాదు, ఆయన మాటలు కూడా మాకు అర్థం కావు.
మంగళగిరిలో ఈసారి నెగ్గే అవకాశం ఉందంటారా?
ఇంకా ఆడికి పోలే మనము, ఇంత దూరం మా వరకు మేము చెప్పగలం.
పిఠాపురం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా ఆయన?
అంత సీన్ లేదు,
జనసేనకి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
అసలే రాకపోవచ్చు మొత్తం.
తెలుగుదేశానికి,
తెలుగుదేశానికి పోతే పోయే పార్టీ గురించి ఇంకేం మాట్లాడతాం.
వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
మేమైతే నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అనుకుంటున్నాం.
అటు జగన్ గారేమో మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటు వేయొద్దు అంటారు, దానిపై మీ స్పందన ఏంటి?
అదే మాకు నచ్చింది. ఆ మాట అనిన దానికి మాకు నచ్చింది కాబట్టి మేము చెప్పగలుగుతున్నామండి. ఓకేనా?
ఓకే సార్, నమస్కారం సార్, మీ పేరు?
జ నా పేరు నరసన్న.
సార్, ఇప్పుడు రెండు నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మేము జగన్ అయితే సీఎం బాగుంటుంది అని చెప్పని, పరిపాలన బాగుంటుంది. ఇదో ఆయన చెప్పిన పథకాలు అని చెప్పని అన్నీ అమలుపరిచినాడు, అన్నీ చేసినాడు. కాబట్టి ఇది విద్యా దీవెన కానీ, అమ్మ ఒడి కానీ, రైతు భరోసా కానీ, ఇన్సూరెన్స్ సబ్సిడీ కానీ అన్నీ బాగానే నాలుగు సంవత్సరాల నుండి బాగానే చేస్తున్నాడు. మనకి అదే ఆయన జగన్ వస్తే బాగుండి పరిపాలన బాగుంటుంది అని చెప్పని మేము కోరుకుంటున్నాం.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు?
మేము చంద్రబాబును వద్దనుకుంటున్నాం. ఆయన కరెక్టే, ఆయన వద్దనుకోవడం లేదు, వద్దనుకో వద్దనుకో వద్దనుకోవడం లేదు.
వద్దని వద్దని వద్దనిలే వద్దనిలే
మనము వద్ద
వద్దను అనలే. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఎట్లుందంటే చంద్రబాబు నాయుడుకి అనుచరులు సంతకు మేస్తే తప్ప బాత్రూమ్ కూడా రావడం లేని పరిస్థితి పెట్టాడు చంద్రబాబు. జగన్ ఏం పెట్టాడంటే అర్హత ఉన్నోడు ఉన్నోడు కల్లా అర్హతకి ఉన్నప్పటికల్లా ఊకే సాక్ష్యాలు ఇస్తే ప్రమోషన్ ఇచ్చినాడు.
అమ్మ
చంద్రబాబు ఏం చేసినాడంటే అన్న అన్న అన్నది పోతే బాత్రూమ్, అన్నది పోతే ఖండం కప్పుతాడు, అన్నది పోతే శాల వేస్తాడు, అన్నది పోతే బాత్రూమ్ ఇస్తాడు, అన్నది వస్తే గ్యాస్ ఇస్తాడు.
ఎవరు అనేవాళ్ళు
ఇట్లు పెట్టినాడు. మన ఊర్లో నా ఎంతమంది ఉంటారు కదా నాయకులు, ఆ నాయకుడు పోతే తప్ప భరోసా మనకి ఈవుడు. ఆ పరిస్థితి చంద్రబాబు పెట్టినాడు. జగన్ అటు పెట్టలే. జగన్ ఏం పెట్టాడంటే ఏ ఒక్క అధికారము నీకే అధికారం ఏముంది, నీకు అమ్మఒడికి అధికారం ఉంది, నీ అధికారం ఉందని చెప్పి నీకు వర్తిస్తుంది.
ఎవరు
ఓకే, అవునా కదా? రెండే. ఈ ప్రపంచం అంతా ఎల్లడించుకొని అడిగినా ఒకటే ఉండాలా, లేదంటే మనకు అవసరం లే. నీకు అధికారం ఏముంది? అమ్మోడికి అర్హత ఉంది, నలభై ఏళ్ళకి అధిక అర్హత ఉంది, నీకు రైతు కాబట్టి రైతుకి అర్హత ఉంది.
ఏంది ఇన్సూరెన్స్ సర్టిఫికేట్కి అధికారం ఉంది, రైతు భరోసాకి అధికారం ఉంది. ఏ అధికారం ఉంటే దానికి పోయి మరీ కాకపోతే నీకు బిల్లు కాకపోతే మరి నెక్స్ట్ కూడా అప్లికేషన్ చేసుకుంటే కూడా నీ బిల్లు నీకు వస్తారు పెట్టినాడు. ఇది రామరాజ్యం అని గుర్తుంది, ఇది రామరాజ్యం అని గుర్తుంది. రావణాసుర రాజ్యం మనకు అవసరం లే, అవునా కదా? ఇది నాకు ఓటేసినోడు నాకు చేయాలా. మన ఊర్లో నాయకుడు ఒప్పు చెప్తే వాళ్ళు ఇట్లా ఓటేస్తే మనకి ఎవరు రావాలని అవసరం లే. మాము కూడా మా పెయ్యలు పూసుకొని తిరుగుతున్నాం, అయినా మమ్మల్ని ఏమి వర్తించలే. కానీ మామూలు ఏమి వాళ్ళని పోయి అడిగితే కూడా నువ్వు రా నా ఇంటికాడ కూడా మమ్మల్ని ఇంటికాడ పోలే, మాకు రాలే, అవునా కదా? ఈ మంచి ఇటు పెట్టలేదే, ఇదే ఈ మంచి ఇటు పెట్టలేదే, ఏంటి పెట్టలే ఈ మంచిగా తప్పే. ఏంటి పెట్టలే అంటే మాలాంటి వాళ్ళు అవతల కూడా నలగల కదా. మా మాత్రంలో మా ఎట్లా నలిగినాము, అవతల పార్టీ వచ్చినా మేము ఎట్లా నలిగింటాము, అదే ప్రకారంగా వాళ్ళు కూడా నలగల కదా, అవునా కదా? ఆ నలగంలే, అదే రావణాసుర రాజ్యం అంటారు దాన్ని. ఇదేమి రామరాజ్యం అంటారు. ఏంటంటే అర్హత ఉన్నోని కల్లా ఇచ్చారు కాబట్టి నా ఓడు నీ ఓడు కాకుండా ఇట్లాంటి మంచి.
Please subscribe dot news.